Telugu సినీ ఇండస్ట్రీలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యక్ష రాజకీయాల్లో యాక్టివ్ గా లేకున్నా రాజకీయ వర్గాల్లో కూడా ఆయనకు ప్రత్యేకమైన క్రేజ్ ఉంటుంది. అందుకే ఆయన ఇంటికి అప్పుడప్పుడు రాజకీయ నాయకులు క్యూ కడుతూ ఉంటారు. ఆ మధ్యన అమిత్ షాతో ఎన్టీఆర్ భేటీ కావడం చూసాం. తారక్ పాలిటిక్స్ లో ఉన్నా లేకున్నా అతని పేరు మాత్రం వినిపిస్తూనే ఉంటుంది. ఆ విధంగా తారక్ పేరు రాజకీయాలతో ముడిపడి ఉంది.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
అయితే తాజాగా తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు. అయితే ఇది రాజకీయ భేటీ కాదు. పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి కొడుకు లోహిత్ రెడ్డి వివాహ వేడుక త్వరలో జరగబోతోంది. ఈ సందర్భంగా తారక్ ని ఆహ్వానించడానికి పొంగులేటి శ్రీనివాస్ తన సోదరుని వెంటబెట్టుకుని వెళ్లారు. తమ కుమారుడి పెళ్లికి రావాలని ఆహ్వానించారు. ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతి ఇద్దరినీ పొంగులేటి ఆహ్వానించడం విశేషం. ఆ దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. కొన్ని రోజుల క్రితమే స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఆశీష్ రెడ్డి వివాహానికి తారక్ ని ఇన్వైట్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఎన్టీఆర్ కి మరో పెళ్లికి ఆహ్వానం అందింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం దేవరతో బిజీగా ఉన్నారు. సమ్మర్ లో పాన్ ఇండియా విధ్వంసం సృష్టించేందుకు ఈ చిత్రం రెడీ అవుతోంది. ఇప్పటికే విడుదలైన టీజర్ సంచలనం సృష్టించింది. ఎన్టీఆర్ కి జోడీగా ఈ చిత్రంలో జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి తెలిసిందే.